అందరికీ నమస్కారం అండి. Welcome to my channel MR Devesh Gruhalakshmi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే గణపతి అభిషేకం అండి. సంకట చతుర్థికి ఎప్పుడు మేము చేస్తాం కదండి, మొత్తం వీడియో పెడదామని వీడియో తీశానండి. ఇది మనం దేవాలయానికి ఎంటర్ కాగానే నవగ్రహాలు ఉంటాయండి. తర్వాత అమ్మవారు ఉంటుంది, తర్వాత శివాలయం ఉంటుందండి, శివుడు ఉంటాడు, తర్వాత ఆంజనేయ స్వామి, ఇలా వినాయకుడు అండి. మాకు క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి అండి. ఈ వినాయకుడు అండి, విజయ గణపతి స్వామివారు. ఇక్కడ ప్రతి సంకట చతుర్థికి మేము చాలా బాగా పూజ చేసుకుంటామండి. అభిషేకము, అర్చన, అష్టోత్తరము, తర్వాత హోమము. ఇది హోమం సామాను అండి. ఇలా అభిషేకంకి చెరుకు రసము, తర్వాత ఇవన్నీ పంచామృతం అలా అన్నీ ఏర్పాటు చేస్తారు. మాకు గుళ్ళోనే ఏర్పాటు చేస్తారండి మా అర్చకులు. మేము నెలకి 501 కడతామండి సంకట చతుర్థి పూజకి. దానికి అన్ని సామాన్లు మా గుడి తరపునే ఇస్తారనమాట. మాకు పంచామృతం కానీ, కొబ్బరికాయ కానీ, పళ్ళు, పూలు అన్నీ గుడివారే ఇస్తారనమాట 501కి. ఇప్పుడైతే సంకల్పం చెప్తున్నారండి మా గురువు గారు.
వరసిద్ధి వినాయక స్వామి అదే వైష్ణవి సురేష్ కుమార్
గణపతి, వేద గణపతి, గణపతి, వరసిద్ధి, వినాయక.
విఘ్న గణపతి, వరసిద్ధి, వినాయక, విష్ణునియామరేవా భద్రం వస్య వాక్య భరితత్రా త్రైరంగైర్ష్టువాగమస్తనవే నిజమరే వైరం నిరాయో స్వస్త ఇంద్ర వృద్ధస్రవాः స్వస్తిన పూరా విశ్వవేరాः స్వస్తి నస్తార్క్షోరిష్టనేమి స్వస్తి నాం బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. కొద్దిగా పంచామృతం. భద్రం కన్యా విష్ణునియామరేవా భద్రం వస్య వాక్య భరితత్రా త్రైరంగైర్ష్టువాగమస్తనవే నిజమరే వైరం నిరాయో స్వస్తి ఇంద్ర వృద్ధస్రవాः స్వస్తి పూరా విశ్వవేరాः స్వస్తి నస్తార్క్షోరిష్టనేమి స్వస్తి నాం బృహస్పతిర్దదాతు. ఓం శాంతి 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 శాంతి. తస్యావేరంభగురోः ప్రసార తదా విరించద్గరుడో ముకుందో దేవాస్వయస్య బలేన పూజ స్వే స్వేదం ప్రాప్య సుఖేన సర్వే మోనందే స్వే స్వే పర్యపుణ్యలబ్ధే సర్వేభిహాంతి
సంకష్టహర చతుర్థి కోసం 501 తీసుకుంటారండి. అందులోనే పంచామృతం వస్తుంది మనకి, కొబ్బరికాయలు వస్తాయి, పువ్వులు వస్తాయి, చక్కగా అన్ని పూజా సామాన్ అంతా ఇస్తారు. తర్వాత ప్రసాదం కూడా గుడి నుంచే చేస్తారనమాట. పులిహోర చేస్తారండి, ఉండ్రాలు చేస్తారు స్వామికి నైవేద్యంగా. చూడండి, ఇప్పుడైతే అభిషేకం అయిపోవచ్చింది. అభిషేకం అయినాక ఇలా చక్కగా తుడుస్తారండి స్వామివారిని. తుడిచి చక్కగా సెంటు అది అద్ది సువాసన కోసం ఇట్లా స్వామివారికి అన్ని అలంకారం చేస్తారనమాట. ఇది పంచ అండి. ఇలా పంచాది చక్కగా మరత పెట్టి స్వామికి అలంకరణ కోసం తయారు చేస్తున్నారు చూడండి.
స్వామివారికి కవచం తొడుగుతున్నారండి, అలంకరణ చేస్తున్నారు. ఇది అయిన తర్వాత పంచ అది కడతారండి. చాలా బాగా అలంకరణ చేస్తారండి. పూజ కూడా చాలా బాగుంటుందండి. అష్టోత్తరము, చక్కగా హోమం కూడా చేస్తారండి. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే ఏ గుడిలో కూడా హోమం అనేది చేయరు. ఇక్కడైతే గణపతి హోమం కూడా చేస్తారండి. ప్రతి సంకష్టహర చతుర్థికి ఇక్కడ మేము గణపతి హోమం జరుపుకుంటామన్నమాట. చూడండి ఎంత చక్కగా అలంకరించారు స్వామివారిని. ఇప్పుడు పుష్పాలతో అలంకరిస్తారండి. స్వామివారికి పెద్ద పెద్ద దండలు అలా తీసుకొచ్చి అలంకరించిన తర్వాత మేమందరము అష్టోత్తరం చదువుతుంటే పూలతోనే అలంకరణ చేస్తామండి. పువ్వులు, గరిక ఇలా స్వామివారికి పూజ చేసుకుంటాము అందరము కలిసి. చూడండి, స్వామివారికి పూల మాల అయితే అలంకరణ చేశారు. చక్కగా అలంకరణ చేసిన తర్వాత మేమందరం పూజ చేసుకుంటామండి అందరం కలిసి. తర్వాత హోమం ఉంటుంది, గణపతి హోమం ఉంటుంది. గణపతి హోమం అయిన తర్వాత మంగళహారతి.
ఓం ధర్మాయ నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం వైరాగ్య నమః, ఓం ఐశ్వర్యాయ నమః ఇత్యభ్యర్థ్య ఘృతం మిమిక్షరే ఘృతేన పాత్రం పురత్వా ఓం ఘృతం మిమిక్షరే ఘృతమస్య యోని ఘృతో ధృతో ఘృతమస్సు రామ అనుశోం జాతవేర్ నమః, ఓం సహోదర నమః, ఓం అద్రాభయ నమః, ఓం ఈశ్వరనారాయణ నమః, ఓం నర్యాపద నమః, పంక్తిదాస నమః, విషర్పణే నమః ఇత్య అష్టవృక్ష పుష్పాశ్రై అలంకృత్యాం ద్వితీయ మేఖలే విద్యేద్రణావాహ్య ప్రాగాద్యష్టరిక్షు ఓం అనంతేజాయ నమః, ఓం సూక్ష్మేజాయ నమః, ఓం శివోత్తమేజాయ నమః, ఓం ఏకనేత్రేశాయ నమః. చూడండి, 2 3 4 5 6 7 8 9 10 ఏకమాప్నోరి అదోయం why పూర్ణావతి సప్తరాగ్నే సమిర సప్తజిహ్వ సప్తఋషయ సప్తరామ ప్రియాణి గజానన భగవానికి గణపతయే నమో నమః. ఓం సంచ మే మయస్సమే ప్రియంచ మే కామస్సమే కామస్సమే మే రత్నారమే క్షేమస్సమే ధృతిస్సమే విశ్వహంచ మే మహస్సమే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూచ మే ప్రసూచ.
గణపతి హోమం అయిన తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్నారండి మా అర్చకుల వారు. ఇలా నైవేద్యము పులిహోర ఉండ్రాలు నైవేద్యం పెట్టిన తర్వాత మళ్ళీ మంగళహారతి ఇస్తారండి. మంగళహారతి ఇచ్చిన తర్వాత అందరికీ ఆశీర్వచనం, తీర్థప్రసాదము ఉంటుందన్నమాట.
సర్వసిద్ధిప్రదాయ నిరంతరం గణపతి అనుగ్రహ ప్రసార సిద్ధిరస్తు. రాజద్వారేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనారోచనాశోభనశోభమాన కళ్యాణ మనోవాంఛ ఇష్టకామ్యార్థ.
గణపతి పూజ అయిన తర్వాత ఇలా ఆశీర్వచనం తీసుకొని అందరము తీర్థప్రసాదం స్వీకరించి ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతామండి. ప్రతి నెల అయితే ఇలా బాగా జరుపుకుంటామండి మేమైతే. చాలా బాగా జరుగుతుంది మా దేవాలయంలో. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.